నమస్తే, మీరు చూస్తున్న AGNI twenty four talks, నేను మీ రామకృష్ణ. ఆంధ్రప్రదేశ్లో నాలుగు త్రిబుల్ IT కాలేజీల్లో కొన్ని సీట్లు మిగిలిపోవడం ఆశ్చర్యకరమైన విషయము. దీంతో మరోసారి councelling ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం సంసిద్ధమైంది. ఈ నెల పద్నాలుగో తేదీన రెండో councelling ప్రారంభమవుతుందని సందర్భంగా దానికి సంబంధించిన అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం నాలుగు త్రిబుల్ ఐటీలు ఉన్నాయి. అవి నూజివీడు, idupulapaya, శ్రీకాకుళం, ongole. ఈ నాలుగు త్రిబుల్ ఐటీల్లో శనివారంతో councelling పూర్తయింది. ఒక్కో కాలేజీలో, ఒక్కో త్రిబుల్ ఐటీలో పది వందల పది సీట్లు ఉండగా వీటిలో మొత్తం పూర్తి కాకపోవడం గమనార్హం. ఈ నాలుగు కాలేజీల మీద ఐదు వందల తొంభై ఎనిమిది సీట్లు పెండింగ్లో ఉన్నాయి. వీటిని పూర్తి చేసేందుకు మరోసారి councelling ఏర్పాటు చేశారు. అది ఈ నెల పద్నాలుగో తేదీన councelling ఉండవచ్చు అని చెప్పేసి అధికారులు తెలిపారు. సేమ్ టైం మొదటి కౌన్సిలింగ్లో ఎవరైతే దీనిలో సీట్లు పొందారో వాళ్ళందరికీ కూడా పద్నాలుగు నుండే క్లాసులు కూడా ప్రారంభమవుతాయని సందర్భంగా అధికారులు తెలిపారు. అయితే ఒకసారిగా ఐదు వందల తొంభై ఎనిమిది సీట్లు ఎప్పుడు లేని విధంగా మిగిలిపోవడం గల కారణాలపైన విద్యాశాఖ అనలైజ్ చేసింది. దీనికి కారణం బహుశా ఈ councelling ప్రక్రియ ఆలస్యం కావడంతో ఇప్పటికే విద్యార్థులు ఈ councelling జరుగుద్ది లేదా జరగదా జరగదా సీట్లు వస్తాయా రావనే మీమాంసతోటి పాలిటెక్నిక్, ఇంటర్మీడియట్ తదితర ఇతర కోర్సులకు వెళ్ళిపోయినట్లుగా అధికారులు స్పష్టం చేస్తున్నారు. మొత్తానికి ఇక్కడ పది వందల పది సీట్లకు గాను ఒక్కొక్క దాంట్లో దీంట్లో నూజివీడులో నూట ముప్పై తొమ్మిది సీట్లు మిగిలిపోయాయి. అదేవిధంగా శ్రీకాకుళంలో నూట నలభై నాలుగు సీట్లు, ఇడుప idupulapaya లో నూట ముప్పై రెండు సీట్లు, ongole లో ఎక్కువగా నూట ఎనభై మూడు సీట్లు మిగిలిపోయాయి. ఇలా సీట్లు మిగిలిపోవడం మొట్టమొదటిసారిగా అందరూ కూడా భావిస్తున్నారు. కారణం ఏంటంటే గతంలో త్రిబుల్ ఐటీలో సీట్ల కోసం విద్యార్థులు బాగా పోటీ పడ్డము, రికమెండ్ చేయించుకోవడం, మంత్రులు ఎమ్మెల్యేలతోటి సీట్లు ఏదో విధంగా సాధించడం కోసం ప్రయత్నం చేసేవారు. సీట్లు లేక ఫుల్ అయిపోయి చాలామంది నిరాశతో వెనక్కి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఈసారి ఎప్పుడు లేని విధంగా ప్రభుత్వం యొక్క councelling ప్రక్రియను ఆలస్యం చేయడంతో బహుశా విద్యార్థులు పక్క పాలిటెక్నిక్ లాంటి ఒక కోర్సులు వెళ్ళిపోవడంతో దాదాపు ఐదు వందల తొంభై ఎనిమిది సీట్లు మిగిలిపోవడంతో ఇక్కడ మొట్టమొదటిసారిగా సెకండ్ councelling ఒకటి ఏర్పాటు చేసిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా సరే విద్యార్థులు ఈ ఐదు వందల తొంభై ఎనిమిది సీట్లను సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి దానికి సంబంధించిన కన్వీనర్లు కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం బహుశా త్రిబుల్ ఐటీకి సంబంధించిన సీట్ల నింప నింపడంలో కాస్త తాత్సారం చేసిందని చెప్పేసి విమర్శలు కూడా ప్రతిపక్షాలు లేవనెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ రెండో councelling ప్రారంభం కాబోతుంది. రెండో councelling పద్నాలుగో తేదీ నుండి ఉంటుందని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి ఆయా ప్రాంతాల్లో ఉండే విద్యార్థులు ఈ councelling సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అధికారులు కోరుతున్నారు. Thank you for watching Agni twenty four Talks.